హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి paatoli. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకి మాత్రమేనండి, ఇంకా మిగతా దేంట్లోకి బాగుండదు. మీరు తప్పకుండా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీరు చాలామంది తినుండరు నాకు తెలిసి, తింటే గనక మీరు ఎలా చేస్తారో కూడా నాకు ఒకసారి కామెంట్ పెట్టండి. ఇదిగోండి, ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి ఒక గంట సేపు నానబెట్టుకున్నాను. దాని ప్లేస్లో మీరు కందిపప్పు అయినా తీసుకోవచ్చు, మిగతా ప్రాసెస్ అంతా సేమ్ అనమాట. పన్నెండు ఎండుమిర్చి ఇలా ముక్కలుగా కట్ చేసి అది కూడా నీళ్లు పోసి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు బాణల్లో టూ టేబుల్ స్పూన్స్ నూనె వేసి నూనె కాగిన తర్వాత పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు కరివేపాకు చిటపట అంటుంది కదా, అప్పుడు దీంట్లో ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి అది కూడా వేసి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట ఉల్లిపాయల్ని. ఈలోపు మన మిక్సీ జార్లో నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, నానబెట్టుకున్న ఎండుమిర్చి, తగినంత సాల్ట్ వేసి మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఒకవేళ మీకు తిరగకపోతే కనుక కొంచెం వాటర్ పిండి ఎక్కువైతే పోయొద్దు, చాలా టైం పడుతుంది అనమాట అది చేయడానికి. నీళ్లు పోస్తే ఇంకొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఇదిగోండి, ఇలా మిక్సీ పట్టేసుకున్నాం కదా, కన్సిస్టెన్సీ ఈ విధంగా రావాలన్నమాట. దీన్ని కూడా మన ఉల్లిపాయల్లో కూడా వేసేసి మిక్స్ చేసేసుకొని ఒక పదిహేను ఇరవై నిమిషాల పాటు ఇలా దగ్గరుండి కలియబెడుతూనే ఉండాలండి. ఇది మాత్రం కొంచెం కష్టమే, కానీ టేస్ట్గా తినాలంటే ట్రై చేయాలి కదా. ఇదిగోండి, కొంచెం పసుపు కూడా వేసి పొడి పొడిగా అయ్యేంత వరకు వేయించుకోవాలన్నమాట. దాన్ని ఒక బౌల్లో వేసేసి పైన కొత్తిమీరతో ఎండుమిర్చితో గార్నిష్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే paatoli రెడీ అయిపోతుంది. మీరు తప్పకుండా ట్రై చేసి నాకు ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Please like, share, subscribe my channel. Like అయితే ఇవ్వండి అబ్బా. Thank you for watching.